É Thank uh you. -huh.

వాళ్ళకి వాళ్ళ యొక్క అవగాహన వాళ్ళ తర్వాత అవగాహన కోసం వాళ్ళ యొక్క ర్యాలీకి ఈ యొక్క ప్రశ్నించడం మన దగ్గర జరుగుతుంది ఈరోజు మన గారు జేఏ శ్రీకృష్ణ గారు అలాగే ఏటీఆర్ గారు రాధాకృష్ణ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది ఈరోజు మనకు ప్రశ్నించారు ఇక్కడ రావడం జరిగింది సో ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొంటూ ఈ ఎండలో ఒక అమర్సీ చేయడం కూడా వచ్చి ఈ యొక్క దీన్ని చాలా మందుకుగా రాజేష్ కూడా చాలా బ్రేక్ అండి అలాగే మనకి ఇక్కడ మన మంచి హెడ్గా ఉన్నారు మన సభ్యులు ఉన్నారు సో ఆయన కూడా రెండు మాట్లాడి ఆఫీస్ ఉందామంటే ఆయన వస్తారా ఈ రోజున భారత్ కళ్యాణాలు ప్రపంచ వినియోగదారు సందర్భంగా మన రాజువాదలో మతీ అమృత వారి ఆధ్వర్యంలో భారీ బహిరంగ నిర్వహించడం జరిగింది ఈరోజు ప్రభుత్వం దేవతలు పోస్థాన సంబంధించి ఈరోజు సంబంధించి అంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అమెరికాలో చాన్ కెనడీ అనే ఒక విద్యదారు మిగతా ఆసక్తిగా సంబంధించిన అన్ని వాతావరణాలకి అభివృద్ధిగా ఈ ఈ ప్రపంచంలో అందరికీ రక్షణ విద్యార్థులు ప్రావంటి ఇలాంటి హక్కులన్నీ ఉండాలని చెప్పి ఆ రోజే అమెరికాలో వరకు సంక్షువే అక్కడి నుంచి పుట్టింది అలానే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మన భారతదేశంలో పంతొమ్మిది ఎనభై ఆరులో ఒక చట్టం తీసుకొని వినియోగం జరిగింది నిర్వహించడం జరిగింది మనకి చాలా థ్యాంక్ యూ ఇది అక్కడి నుంచి పుట్టితే కాబట్టి ఇది ప్రభుత్వం ప్రభుత్వ తరఫున ప్రభుత్వ నియోజకవర్గం నిర్ణయించుకుంటాడు కూడా వినియోగ హక్కులు రాముని హక్కులు బాధ్యతలు కూడా అప్పులతో పాటు కొన్ని బాధ్యతలు కూడా ఉన్నాయి ఆ బాధ్యత కూడా నిర్ణయం నిర్వహించాల్సి కోరుతున్నాం ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన మన రాజు ఏఎస్ఓ గారు టీ విష్ణు గారికి అలానే ఏ రాధాకృష్ణ గారికి మనం పూర్తి అభివృద్ధి చూస్తున్నాను అలాగే ఇక్కడికి వచ్చేసిన లక్ అమృతు వాసు గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఆ పిల్లలు కూడా నాకు చాలా థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఈ సందర్భంగా టీవీస్ కానీ ఈ సందర్భంగా టీవీస్ గారిని వాటర్ వాళ్ళు కోరుతున్నాం மாரி பிரபத்து உத்தியோகம் சந்திங்க அந்த அது ஆசை விட டேரெஷா விட்டு சூழ்நிலை டேவல் செய்யும் ஏதாச்சும் ரொம்ப வாசல் தனியாக வெட்டே விமர்சு தெரியுமே முக்கிய பக்கம் ஆய்வு வந்து கொண்டாலும் அப்படின்னு கேட்குறது కాబట్టి వినియోగదారులు ప్రతి ఒక్కళ్ళు కూడా తమ హక్కులు తెలుసుకోవాలి ఉన్నటువంటి వస్తువుల యొక్క క్వాలిటీ కానీ లేకపోతే దాని నాణ్యత కానీ లేకపోతే దాన్ని డ్యూరబిలిటీ కానీ ఇవన్నీ కూడా ప్రతి వినియోగదారులు కూడా తప్పకుండా తెలుసుకోవాలి వారి హక్కుని వారు కాపాడుకోవాలి అలాగే బిల్లు కానీ ఏదైనా ప్రతి దానిలో కూడా మనకి చాలా కల్చీలు జరుగుతున్నాయి అవన్నీ కూడా వినియోగదారులు ఎదిరించి వినియోగదారుల హక్కుల కోసం పోరాటం చేసుకున్నటువంటి ఆసలానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రత్యక్ష ధన్యవాదాలు తెలియజేసుకున్నాను శ్రీకృష్ణ సహాయ సరఫరా అధికారి సత్య గాఢవా ఈరోజు కొంత వినియోగదారుల హక్కుల దినోత్సవం ఏర్పాటు చేస్తుంది ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ చేశారు తాత నాయకులు తాత మన నిఘమ్ రాధకృష్ణారావు చేశారు ఈ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందంటే వినియోగదారులు హక్కులు కాపాడుకోవడం కోసం తెలియజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది హక్కుల కోసం ప్రారంభించి ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా కూడా వినియోగదారుడే నిజమైన రాజు వినియోగదారుడే లేకపోతే ప్రొడక్షన్ ఏదిగా ఉండదు కానీ ఈ వినియోగదారులు ఏ విధంగా మోసపోతున్నారు ఎన్ని రకాలుగా మోసపోతున్నారు అనేది అందరికీ జాగ్రత్తమైన సత్యం కాబట్టి వినియోగదారులు ప్రతి ఒక్కరు కూడా అన్యత కానీ లేకపోతే దాన్ని జోరబిలిటీ కానీ ఇవన్నీ కూడా ప్రతి వినియోగదారుడు కూడా తప్పకుండా తెలుసుకోవాలి వారి హక్కుల్ని వారు కాపాడుకోవాలి అలాగే బిల్లుల విషయంలో కానీ ఏదైనా ప్రతి దానిలో కూడా మనకి చాలా కల్తీలు జరుగుతున్నాయి అవన్నీ కూడా వినియోగదారుడు ఎదిరించి వినియోగదారుల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి ఆసరాకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన చక్కల కదా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను థ్యాంక్ యూ సార్ అసోసియేషన్ ఫర్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఈ రోజు ఆశా తరఫున ఒక వండర్ఫుల్ ర్యాలీ దీనికోసం అంటే ప్రతి ఒక్క ఉద్యోగదారు ఆయన యొక్క హౌస్ తెలుసుకోవడం కోసం వాటి గురించి ఇన్ఫర్మేషన్ చేయడం కోసం మనం ఈరోజు వండర్ఫుల్ ర్యాలీ చేస్తూ ఈరోజు గా ఆశా తరఫున ఈ రోజు ఆర్గనైజ్ జరిగింది సో అందుకని ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క హక్కుల్ని వినియోగదారులు తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా ఆస్త్రా డాట్ ఇన్ అనే వెబ్సైట్ లోకి వెళ్ళి మీకు ఎటువంటి ఇబ్బంది ఎటువంటి కష్టాలు ఏమైనా సరే ఒక వినియోగదారుడిగా మీరు ఆస్త్రాలోని రిజిస్ట్ చేయి మీ యొక్క కంప్లీట్స్ ఏమైతుండే ప్రతిదీ కూడా మీరు